గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్స్ అనగానే అవి పెద్ద సినిమాలకు మాత్రమే అనుకుంటారు. కానీ అది కేవలం అపోహ మాత్రమే అంటున్నాడు graphics and visual effects genius Uday Tiruchinapalli. అంతేకాదు, గ్రాఫిక్స్ మరియు విజువల్ ఎఫెక్ట్స్ వల్ల చిన్న సినిమాలు మాత్రమే కాకుండా పెద్ద సినిమాల బడ్జెట్ను కూడా గణనీయంగా తగ్గించవచ్చని అంటున్నారు.
గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్స్ అనగానే అవి పెద్ద సినిమాలకు మాత్రమే అనుకుంటారు. కానీ అది కేవలం అపోహ మాత్రమే అంటున్నాడు graphics and visual effects genius Uday Tiruchinapalli. అంతేకాదు, గ్రాఫిక్స్ మరియు విజువల్ ఎఫెక్ట్స్ వల్ల చిన్న సినిమాలు మాత్రమే కాకుండా పెద్ద సినిమాల బడ్జెట్ను కూడా గణనీయంగా తగ్గించవచ్చని, ఇక ఇప్పుడు అందుబాటులోకి వచ్చిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అలవోకగా అద్భుతాలు ఆవిష్కరించవచ్చని ఘంటాపథంగా చెబుతున్నాడు. కంప్యూటర్ ఇంజనీరింగ్లో పట్టభద్రుడైన ఉదయ్ తిరుచినాపల్లి అమెరికా, ఆస్ట్రేలియాలో మల్టీనేషనల్ సంస్థల్లో ఉన్నతోద్యోగాలు చేశాడు. అయితే చిన్నప్పటి నుంచి సినిమా పిచ్చోడైన ఉదయ్ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూనే అడ్వాన్స్ విజువల్ ఎఫెక్ట్స్లో ప్రత్యేక శిక్షణ తీసుకున్నాడు. జాబ్ చేస్తూనే ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్స్కి పనిచేస్తూ తన స్కిల్స్కి పదును పెట్టుకున్న ఉదయ్ కొన్నేళ్ల క్రితం ఉద్యోగానికి స్వస్తి చెప్పి సినిమాలకు గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్స్ అద్దడం ప్రధాన వ్యాపకం చేసుకున్నాడు. పలు ఇంగ్లీష్ సినిమాలకు ఈ విభాగాల్లో పనిచేసి తన ఉనికిని, ప్రతిభను ఘనంగా ప్రకటించుకున్న ఉదయ్ "How is that for a Monday" అనే ఆంగ్ల చిత్రానికి వీఎఫ్ఎక్స్ సూపర్వైజర్గా పనిచేశాడు. ఈ చిత్రం ఈటీవీ విన్లోనూ ప్రసారమవుతుండడం విశేషం. అలాగే విమర్శకులు, ప్రేక్షకుల నుంచి విశేష ప్రశంసలు అందుకొని జీ ఫైవ్లో ప్రసారమవుతున్న ఎయిట్ ఏఎం మెట్రోకు కూడా గ్రాఫిక్స్ అందించాడు. ఈ చిత్రాన్ని మల్లేశం ఫేమ్ రాజ్ రాచకొండ రూపొందించి ఉండడం విశేషం. సాచి చిత్రానికి కూడా విజువల్ ఎఫెక్ట్స్ సొబగులు అద్దిన ఈ యువ ప్రతిభాశాలి, sensational writer cum producer Kona Venkat Geethanjali మళ్ళీ వచ్చింది చిత్రానికి పనిచేయడం ఎంతో సంతోషాన్నిచ్చిందని చెబుతున్నాడు. ఈ చిత్రం ఆహా మరియు అమెజాన్ ప్రేక్షకులను అలరిస్తుంది. తన మీద ఎంతో నమ్మకముంచి తనకు అవకాశం ఇచ్చి ప్రోత్సహించిన కోన వెంకట్కి ఎప్పటికీ కృతజ్ఞతతో ఉంటానని తెలిపాడు.